అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medinine hospital. ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ ఫ్యాటీ లివర్ అనేది ఎందుకు వస్తుంది, అసలు ఈ ఫ్యాటీ లివర్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఏ స్టేజ్లో ఎటువంటి చేంజెస్ అనేవి లివర్లో మనం చూస్తాము అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఫ్యాటీ లివర్ అనేది ఏంటంటే జనరల్గా ఇనీషియల్ స్టేజ్లో మనకి ఫ్యాటీ లివర్ ఉంది అనేది ఎవరు ఫైండ్ చేయలేరు. బట్ ఏంటంటే వేరే ఏమన్నా రీజన్స్ వల్ల ఏమైనా స్కాన్ చేసినా దానిలో మనకి ఫ్యాటీ లివర్ ఉంది, గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని మనకి రిపోర్ట్లో ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ఫ్యాటీ లివర్ ఉంది అనేది మనకి తెలుస్తుంది. సో ఈ ఫ్యాటీ లివర్లో ఏంటి అంటే ఇనీషియల్గా ఫస్ట్ మనకి ఫ్యాటీ లివర్ ఉంది అంటే గ్రేడ్ 1లో ఉంది అంటే కనుక అది మనకి నార్మల్గా డైట్ తీసుకుంటూ అంటే కొంచెం ఈ ఆయిలీ ఫుడ్స్ కానీ అట్లాగే deep fry items, masala foods, non vegetarian మెయిన్గా, ఆల్కహాల్ ఇవన్నీ స్టాప్ చేసి మనం కరెక్ట్గా డైట్ ఫాలో అయితే కనుక మనం గ్రేడ్ 1లో ఉన్న ఫ్యాటీ లివర్ని మళ్ళీ మనం నార్మలైజ్ చేసుకోగలం. అంటే డైట్తోనే మనము ఫస్ట్ గ్రేడ్లో ఉంటుండగానే మనం దాన్ని నార్మల్గా మళ్ళీ దాన్ని రిపీట్ కాకుండా అంటే ఇంకా ఎక్కువ కాకుండా చేయగలం. బట్ గ్రేడ్ 2 అనేసరికి ఏమవుతుంది అంటే మనకి ఆల్కహాలిక్ ఉంటుంది, నాన్ ఆల్కహాలిక్ ఉంటుంది. సో గ్రేడ్ 2లో ఏంటి అంటే నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్ అంటాము. సో దీంట్లో మెయిన్గా ఏమవుతుంది అంటే లివర్లో మనకి స్కార్స్ అనేవి ఫామ్ అవుతాయి. అంటే ఫస్ట్ మనకి ఫ్యాటీ లివర్ ఫస్ట్ గ్రేడ్లో ఏమవుతుంది అంటే లివర్లో మనకి ఫ్యాట్ డిపాజిట్స్ అన్నీ ఒక దగ్గర పేరుకుపోయి ఉంటాయన్నమాట. సో గ్రేడ్ 2లో ఏమవుతుంది అంటే మనకి మొత్తం ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కువ అయిపోయి అక్కడ లివర్ మొత్తం స్కార్స్ కింద ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. సో దాన్ని మనం నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్ అంటాము. సో థర్డ్లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఫైబ్రోసిస్ జరుగుతుంది. అంటే ఈ అక్యుములేట్ అయిన ఫ్యాట్ మొత్తం ఏమవుతుంది అంటే బాగా అది ఒక దగ్గర అక్యుములేట్ అయిపోయి నాడ్యూల్స్ లాగా ఫామ్ అయిపోవడం, ఫైబ్రోసిస్ ఫామ్ అవడం. ఫైబ్రోసిస్ అంటే ఏమవుతుంది, అక్కడ మనకి గట్టిగా ఫామ్ అయిపోతుంది అనమాట లివర్ అనేది. సో ఇది మనకి ఫైబ్రోసిస్లో చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనము ఫోర్త్ గ్రేడ్లో ఏమవుతుంది అంటే దీంట్లో మనకి సిర్రోసిస్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో సిర్రోసిస్లో ఏమవుతుంది, మెయిన్గా లివర్ అనేది బాగా ష్రింక్ అయిపోతుంది అనమాట. లివర్ అనేది ష్రింక్ అయిపోయి మనకి అక్కడ నాడ్యూల్స్ కింద ఫామ్ అయిపోయి లివర్ బాగా సిరోసిస్ కండిషన్లో వస్తుంది. సో దీంట్లో మనకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇది చాలా సీరియస్ కండిషన్. లివర్ సిరోసిస్ అయితే అక్కడ మనకి లివర్ యొక్క ఫంక్షనింగ్ సరిగ్గా ఉండదు. సో లివర్ ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ మనకి సివియర్ జాండీస్ రావడము, అట్లాగే అబ్డోమెన్ అనేది బాగా పెద్దగా అయిపోవడం, అంటే అక్కడ మనకి ఫ్లూయిడ్ అక్యుములేషన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఎసైటిస్ కండిషన్ అంటాము. సో కడుపు అంతా చాలా పెద్దగా కనిపించడము, వాటర్తో ఫిల్ అయిపోయి ఉంటుంది. సో ఇది చాలా సీరియస్ కండిషన్. సో ఇనీషియల్ స్టేజ్లోనే మనము దీనికి ట్రీట్మెంట్ మెడిసిన్స్ అనేది తీసుకుంటూ డైట్ ఫాలో అవుతూ ఉంటే కనుక మనం ఈ ఇంత సీరియస్ కండిషన్కి రాకుండా చూడగలము. సో ఈ స్టేజెస్లో ఏంటి అంటే మెయిన్గా ఫుడ్ డైట్ చాలా ఇంపార్టెంట్. సో ఫుడ్లో మెయిన్గా నాన్ వెజిటేరియన్ అనేది కంప్లీట్గా స్టాప్ చేయాలి. అట్లాగే ఏ ఫుడ్ అయితే ఎక్కువగా మసాలా కంటెంట్ అనేవి ఉంటాయో అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మెయిన్గా ఆల్కహాల్ అనేది స్టాప్ చేయాలి. సో ఈ ఆల్కహాల్, స్మోకింగ్ ఉన్న వాళ్ళలో ఈ fatty liver కండిషన్స్ చాలా సీరియస్గా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దీంట్లో మెయిన్ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే స్టమక్ పెయిన్ ఉంటుంది, అట్లాగే వామిటింగ్స్ ఉంటాయి, మోషన్స్ ఉంటాయి. ఇంకా ఏంటి అంటే కళ్ళు మొత్తం ఎల్లోయిష్గా అవ్వడము, అట్లాగే నెయిల్స్ అంతా ఎల్లోయిష్గా అవ్వడం, అంటే జాండీస్ లక్షణాలన్నీ చూస్తూ ఉంటాం. సో జాండీస్ లక్షణాలు ఎక్కువ అవ్వడము, ఎందుకంటే అక్కడ మనకి లివర్ యొక్క ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల జాండీస్ లక్షణాలన్నీ బయటపడుతూ ఉంటాయి. సో ఈ లక్షణాలు బట్టి మనము లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకొని బిలిరుబిన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అండ్ USG scan చేయించి ఈ ఫ్యాటీ లివర్ అనేది ఏ కండిషన్లో ఉంది అనేది తెలుసుకోవడము అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో దీనికి ఆయుర్వేదిక్లో ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆయుర్వేదిక్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు మెడిసిన్స్. సో కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో దానివల్ల మనకి లివర్ని మళ్ళీ మనం నార్మలైజ్ అంటే చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అయ్యే మెడిసిన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇంటర్నల్గా మెడిసిన్స్ ఒక పర్టికులర్ డ్యూరేషన్ ఆఫ్ టైం వరకు వాడుకుంటూ ఉంటే కనుక మళ్ళీ మనం మొత్తం లివర్ని మొత్తం ప్యూరిఫై చేసి నార్మల్ ఫంక్షనింగ్కి హెల్ప్ అయ్యే మెడిసిన్స్ ఇవ్వడం వల్ల లివర్ యొక్క ఫంక్షనింగ్ అనేది మళ్ళీ నార్మలైజ్ అయిపోతుంది అనమాట. దీంతో పాటు కొన్ని పర్టికులర్ ఎక్సర్సైజెస్ చేయడము అండ్ డైట్ చార్ట్ అనేది ఇస్తాము. సో దీనివల్ల మనం కంప్లీట్గా ఈ ఫ్యాటీ లివర్ కండిషన్ అనేది మళ్ళీ మనం నార్మలైజ్కి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎవరైనా ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి మా మెడినైన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.